Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra spicy food. ఇవాల్టి వీడియోలో తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్ అనేటటువంటి కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఏంటి అనుకుంటున్నారా? కార్తీక మాసం వెళ్ళిపోయింది కదండి, అందుకోసం అనేసి ఈరోజు నాన్ వెజ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీని షేర్ చేయబోతున్నానండి. అది ఏంటంటారా? మటన్ కర్రీ. రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా కాస్త వెరైటీగా, చాలా సింపుల్గా, ఎక్కువ టైం తీసుకోకుండా మటన్ కర్రీని బాగా రుచికరంగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేద్దామా? ఇక్కడ నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. బాగా నీట్గా కడిగేసుకున్నాను ముందుగానే. ఒక రెండు మూడు సార్లు కొద్దిగా ఉప్పు పసుపు వేసి మటన్ బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈలోపు మనము ఈ మటన్ మరింత టేస్టీగా రావాలంటే ఒక పేస్ట్ని తయారు చేసుకోవాలండి. ఆ పేస్ట్ ఏంటో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అదే ఇందులో ఉన్నటువంటి సీక్రెట్ అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. పేస్ట్ కోసం నేను కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఆయిల్లో నేను ఒక నాలుగు లవంగాలు వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక మూడు యాలుకలను కూడా వేసేసుకుంటున్నాను. వీటితో పాటుగా నాలుగు ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. మీ దగ్గర కాశ్మీరీ ఎండుమిర్చి ఉంటే వేసేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి ఒక నాలుగు ఎండుమిర్చిని వేసేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసేసుకోవాలి చూడండి. మరి ఆయిల్ ఎక్కువగా హీట్ అయిన తర్వాత అయితే మాడిపోతాయండి, అందుకోసం అనేసి కాస్త లైట్గా ఉన్నప్పుడే వేసేసుకుంటున్నాను అన్ని. కొన్ని ఎండు కాళీ మిర్చి అండి నాలుగు వేసేసుకుంటున్నాను మిరియాలు. అలాగే వన్ స్పూన్ ధనియాలను కూడా వేసేసుకోవాలి.
గసాలను మళ్ళీ వేసేసుకుందాము, అవి త్వరగా మాడిపోతాయి కదా. కొన్ రెండు ఇంచుల అల్లాన్ని కట్ చేసుకున్నానండి, అల్లాన్ని వేసేసుకుంటున్నాను. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలను వేసేసుకోవాలి. అలాగే ఫ్రెష్ కరివేపాకును వేసేసుకోవాలండి. ఫ్రెష్ కరివేపాకు వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, మరి ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా కొద్దిగా లో ఫ్లేమ్లోనే దీన్ని బాగా వేయించుకోవాలండి, లేకపోతే కొద్దిగా చేదు వచ్చేస్తుంది. చాలా అంటే చాలా సింపుల్ అండి ఈ కర్రీ. బ్యాచిలర్స్ చేసుకోవడానికి మరింత ఈజీ. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఇది కొద్దిగా వెరైటీగా ఉంటుంది, టేస్ట్ అద్దుర్స్ అండి. చక్కగా రోస్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోనికి వన్ స్పూను కొబ్బరి పొడిని వేసేసుకుంటున్నాను చూడండి. అలాగే వన్ స్పూన్ గసాలను వేసేసుకోవాలి. గసాలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, బాగా స్లోగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి ఈ పేస్ట్ను. బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి, మసాలాను బాగా వాటర్ వేసేసి చక్కగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇందులోనికి వేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ చక్కగా గోల్డెన్ కలర్లోనికి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం పేస్ట్ ఇందులోనికి వేసేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటాలను వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ టమోటాలను తీసుకున్నానండి. అలాగే రెండు పచ్చిమిర్చిని వేసేసుకుంటున్నాను. చూడండి, మెంతాకును కూడా వేసేసుకుంటున్నాను. ఒకవేళ మెంతాకు లేకపోతే స్కిప్ చేసేయండి. టమోటా బాగా మెత్తబడేంత వరకు వీటిని బాగా వేయించుకోవాలి చూడండి. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసేసుకోవాలండి. మనము అన్ని స్పైసెస్ వేసాం కదా, అందుకోసం అనేసి చిల్లీ పౌడర్ని చూసుకొని వేసేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము మిరియాలు, యాలకులు, చెక్క అన్నీ యాడ్ చేసాం కదా, అందుకోసం అనేసి నేను చిల్లీ పౌడర్ కాస్త వేసుకుంటున్నాను చూడండి. చూడండి, టమోటా బాగా మెత్తబడేంత వరకు వీటిని బాగా వేయించుకోవాలి. మసాలా ఎంత బాగా వేగితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, మసాలా చక్కగా వేగిపోయింది. ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. ఆయిల్ బాగా పైకి వచ్చేసిందంటే మనకు టమోటాలు బాగా మగ్గినట్టు అండి. చూడండి కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మటన్ని ఇందులోనికి వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఈ మసాలాలోనే బాగా ఉడకపెట్టుకోవాలండి. మసాలా మటన్కి బాగా పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలియబెట్టేసి మీడియం ఫ్లేమ్లో వదిలేసి ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికిద్దాము. ఇందులో ఎటువంటి వాటర్ని యాడ్ చేయకూడదండి. ఫస్ట్లోనే దీనికి మసాలా బాగా పట్టుకోవాలి. నిజంగా అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే దానికంటే కూడా మనం రెస్టారెంట్లో తింటాం కదా, ఆ టేస్ట్ వస్తుందండి. ఖచ్చితంగా ఒకవేళ మీకు టేస్ట్ రాకపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఒక టెన్ మినిట్స్ దీన్ని బాగా ఉడికిద్దాము. చూడండి, టెన్ మినిట్స్కి చూస్తే ఆయిల్ అంతా బాగా చక్కగా తేలుతుంది కదా, మసాలా కూడా బాగా పట్టుకున్నట్టుంది. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నటువంటి కొద్దిగా బ్యాలెన్స్ మిగిలింటే ఆ వాటర్ని ఇందులోనికి యాడ్ చేసుకుంటున్నాను చూడండి. అలాగే మనకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీని చూసుకొని మనం వాటర్ని వేసేసుకోవాలండి. నేను కొద్దిగా వాటర్ వేసేసుకుంటున్నాను, ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసేసుకోవాలి చాలు. ఇప్పుడు ఒక సిక్స్ విజిల్స్ కానీ ఫైవ్ విజిల్స్ కానీ పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మనము కుక్కర్ని మూత పెట్టేసి ఫైవ్ విజిల్స్ రానిచ్చుకుందామండి. చూడండి, సిక్స్ విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు కుక్కర్ని ఓపెన్ చేస్తున్నాను. చూడండి, కర్రీ ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ముందే ఒకసారి చెక్ చేస్తాను పీస్ ఉడికిందో లేదో. చూడండి, చక్కగా ఉడికిపోయింది. చూడండి, చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. ఇప్పుడు ఫ్రెష్ కొత్తిమీరని వేసేసి ఒక్కసారి కలిపేసేసి ఇంకా దించేసుకోవడమేనండి. చూడండి, మటన్ కర్రీ చాలా తక్కువ టైంలో ఎంత టేస్టీగా ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. ఇది చపాతీలోనికి కానీ, రోటీలోనికి కానీ, రాగి సంకటిలోనికి కానీ, జొన్న సంకటిలోకి కానీ, దేనిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.